మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఉద్యోగులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఫిబ్రవరి మనకి నాలుగో తారీఖున ఫిబ్రవరి నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా ఉద్యమం అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఫిబ్రవరి నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు అయితే దీక్షలు అయితే చేయబోతున్నారు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం అనమాట. ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఈ నెల నాలుగున ఏపీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగుల సంఘం దీక్ష. ఈ నెల నాలుగున ఏపీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగుల సంఘం దీక్ష అయితే చేయబోతుంది. పాత పెన్షన్ విధానం అమలు కోరుతూ సాగర సంగ్రామ దీక్ష చేపట్టిన అంటే చేపట్టిన ఏపీ సిపిఎస్ఈఏ ఉద్యోగ సంఘం అనమాట. వీరు మనకి విశాఖ సాగర్ తీరంలోనే ఈ దీక్ష అయితే చేపడుతున్నారు ఫిబ్రవరి నాలుగున. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు సాధించుకునేందుకే ఈ విధంగా అయితే చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.